కుక్కల కాటుకు బెంబేలెత్తిపోతున్న భద్రాచల ప్రజానీకం.
కుక్కలకు భయపడే పరిస్థితి భద్రాచలంలో ఇంటి నుంచి బయటికి రాలేనటువంటి దుస్థితిలో ఆడవారు కూడా ఉన్నారు.
ఒక మనిషి చనిపోతే ఏ మర్డర్కో ఒక హత్యనే ఒక ఇదిగా చూస్తున్నారు, కానీ ఇది కూడా ఒక మరణమే. అంటే ఇది కూడా ఏదైనా అది ఇది ఏదైనా మరణమే, అంటే ఒక ప్రాణం పోయినట్టే. ఇది కుక్కలే కదా, కుక్కే కదా అని చెప్పి తక్కువగా చూస్తున్నారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రంగా పిలువబడే భద్రాచలంలో వీధి కుక్కలతో ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. ఏ సందు చూసినా కనీసం ఇరవై కుక్కల దాకా కనపడుతున్నాయి. రోడ్డుపై నడుస్తున్న స్కూల్ పిల్లలు, బాటసారులు, వృద్ధులు, వికలాంగులపై దాడి చేస్తున్నాయి.
జై శ్రీరామ్. ఈరోజు భద్రాచలం పట్టణంలో ఉన్నటువంటి దాదాపు ఇరవై వార్డులో ఉన్నటువంటి ఒక ముప్పై ముప్పై ఐదు కాలనీలకు సంబంధించినటువంటి ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎందుకనగా భద్రాచలం పట్టణంలో గతంలో కంటే ఇప్పుడు విపరీతమైనటువంటి కుక్కల బెడదల కారణంగా మరి చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు కూడా అందరికీ కూడా ఈ ప్రమాదం పొంచి ఉన్నదని చెప్పేసి మనం కళ్ళారా చూస్తూ ఉన్నాము. ఎందుకంటే గతంలో ఎక్కడో ఒక్కొక్కటి ఉన్నటువంటి ఈ కుక్కలు ఈరోజు దాదాపు ప్రతి ఇంటికి కూడా ఒకటి ఉండే విధంగా కూడా ఈ భద్రాచలం పట్టణంలో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఎందుకంటే భద్రాచలం ప్రభుత్వ ఆసుపత్రిలో రోజుకి మూడు నుంచి నాలుగు కేసులు అఫీషియల్గానే మరి అక్కడ నమోదు అవుతున్నాయంటే మరి ఎంతగానో ప్రమాదంగా ఉందనేది తెలుస్తూ ఉంది. ఇక్కడ భద్రాచలం పట్టణంలో ఉన్నటువంటి అధికారులు దీని మీద ఎవరైనటువంటి సరైనటువంటి నిర్ణయం తీసుకోకపోవడం మూలంగా ఇది ఇంతటి ఆ ఇబ్బందికి గురవుతున్నారని చెప్పేసి ప్రజలందరూ కూడా అనుకుంటా ఉన్నారు. ఎందుకంటే గతంలో చాలా రోజుల క్రితం కూడా మరి ఈ కుక్కలకి మరి సంతానోత్పత్తి లేకుండా ఆపరేషన్ చేసే విధంగా కూడా చేసేవారని చెప్పేసి గతంలో విన్నా ఉన్నాం. కానీ ఇప్పుడున్నటువంటి ఈ గ్రామ పంచాయతీ అధికారులు ఎవరు కూడా ఆ దిశగా చర్యలు తీసుకోకపోవడం మూలంగా సంతానోత్పత్తి ఎక్కువై కూడా ఈ పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే భద్రాచలం పట్టణంలో ఉన్నటువంటి హోటల్స్ కావచ్చు, ఇప్పుడు నాన్ వెజ్ మార్కెట్ కావచ్చు, వివిధ ప్రాంతంలో అక్కడ ఉన్నటువంటి ఏవైతే వ్యర్థ పదార్థాలు ఉన్నాయో అవి తినేసి వాటికి ఉన్నటువంటి లక్షణాలు కూడా మరి ఎప్పుడైతే ఈ మాంసానికి అలవాటు పడి ఉన్నాయో అవి కూడా రా ప్రజలకు సంబంధించినటువంటి మీద పడి రక్తం పీల్చుకుంటూ మనుషుల మీద ఎగబడే స్థాయికి వచ్చినాయి. కాబట్టి భద్రాచలం పట్టణంలో ఉన్నటువంటి మరి భద్రాచలం ఇన్ఛార్జి ఉన్నటువంటి ఐటీడీఏ పిఓ గారు, మరి జిల్లా కలెక్టర్ గారు, బిఎల్పిఓ గారు దీన్ని ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో గనక దీన్ని నియంత్రించకపోతే రాబోయే కాలంలో ఖచ్చితంగా ఈ విషయంపై ప్రజలందరినీ మమేకం చేసుకొని ధర్నా చేసే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాము. కాబట్టి రాబోయే కాలంలో ఈ విషయం మీద ఖచ్చితంగా చర్యలు తీసుకొని భద్రాచలం పట్టణానికి సుభిక్షంగా మరి భద్రాచలం పట్టణంలో ఉన్నటువంటి స్కూళ్ళు కావచ్చు, లేకుంటే వివిధ వయసు రీత్యా ఉన్నటువంటి ఆ మనుషులు కావచ్చు, వారందరికీ కూడా మంచిగా ఉండేటట్టుగా మీరు ఈ కుక్కల బెడదల నుంచి భద్రాచలం పట్టణాన్ని రక్షిస్తారని చెప్పేసి తెలియజేసుకుంటూ.
కుక్కల కాటుకు బెంబేలెత్తిపోతున్న భద్రాచల ప్రజానీకం. అసలు వీధి కుక్కలు భద్రాచలం వీధుల్లో పది నుంచి పదిహేను వీధి కుక్కలు ప్రతి సందులో ఉన్నాయి. సో వీటిని నియంత్రణ చర్యలు అధికారులు తీసుకోవడంలో విఫలమయ్యారు అనే చెప్పవచ్చు. ఎందుకంటే రీసెంట్గా యాభై డెబ్బై ఐదు సంవత్సరాల వృద్ధుడు అశోక్ నగర్ కాలనీలో ఆరు కాట్లతో పోట్లతో కుక్కలు కరవటం కరిచి తీవ్ర గాయాలు పాలయ్యాడు. ఇది కాకుండా పాప ఎనిమిదవ తరగతి చదువుతున్న పాప స్కూల్కి వెళుతున్న సమయంలో కుక్కలు తీవ్ర గాయాలు పాలు చేశాయి. ఇవే కాకుండా పిల్లలు, స్త్రీలు అందరూ బెంబేలెత్తిపోతున్నారు. ఏఎస్ఆర్ కాలనీలో ఇద్దరు మహిళలు ఇద్దరు మహిళలు కుక్కల్ని చూసి భయపడి పరిగెత్తి పరిగెత్తి పడిపోయి తీవ్ర గాయాలు పాలయ్యారు. ఇవి ఉదాహరణలు మాత్రమే, ఇవి జరిగినవి మీడియా ద్వారా ప్రచురింపబడ్డాయి మాత్రమే. ఇలా తెలియకుండా ఎన్నో మన భద్రాచల పట్టణంలో జరుగుతున్నాయి. వీటిని మన యంత్రాంగం, ఓకేనా, మన అధికార యంత్రాంగం నియంత్రణ చర్యలు ఎందుకు తీసుకోవటం లేదు? అసలు ఏం జరుగుతుంది? నేటి బాలలే రేపటి పౌరులు అని మనం చెప్పుకుంటాము. అదొక నినాదం ఉంది మనకి. మన శ్రీ నన్నపనేని మోహన్ ప్రైమరీ స్కూల్లో అక్కడ ఇరవై నుంచి ముప్పై కుక్కలు కంటిన్యూగా అక్కడే శాశ్వత నివాసమై ఉన్నాయి. ఆ పక్కనే చికెన్ మార్కెట్, చికెన్ మార్కెట్ నుంచి కుక్కలు విపరీతంగా అక్కడ ఉంటాయి. మనం స్కూల్కి వెళ్ళాలి అంటేనే పిల్లలు చదువుకుంటేనే కదా రేపటి పౌరులుగా మంచిగా తీర్చిదిద్దేది, మన భారతదేశ అభివృద్ధికి దోహదపడేది. కానీ ఈ పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి మారం చేయటమే కాదు, తీవ్రంగా భయపడుతున్నారు. కుక్కలు అక్కడే శాశ్వత నివాసం ఉండటం వల్ల వాటికి ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. దీని గురించి రెండు నెలల క్రితమే మేము రిపోర్ట్ కూడా చేశాము. చేసినా సరే ఇప్పటికీ అలాగే ఉంది. సో అక్కడ బడిబాట ద్వారా మనం పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అవ్వాలని మనం ఎన్నో విధాలుగా చెబుతున్నాము. దానికోసం పెద్ద పండుగ వాతావరణమే క్రియేట్ చేశాము. కానీ ఇలా ఇలాంటి పరిస్థితులు ఉండటం వల్ల భద్రాచలంలో గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు ఎలా చదువుకోగలరు, ఏ విధంగా చదువుకోగలరు? కుక్కల బెడద అనేది భద్రాచలంలో తీవ్ర రూపం దాల్చింది. సో ఈ తీవ్ర రూపం దాల్చడం వల్ల నిర్మూలన చర్యలు అనేవి శూన్యంగా కనబడుతున్నాయి. వీటి గురించి క్లుప్తంగా వెళ్తే ఈ మధ్యనే మనం ఈఓ గారికి ఫిర్యాదు కూడా చేశాం, మన మిత్రులు అందరూ ఫిర్యాదు చేశారు. సో దానికి ఈ సమస్యకు సొల్యూషన్గా వీటికి సంతానోత్పత్తి, కుక్కలకు సంతానోత్పత్తి కాకుండా ఆపరేషన్స్ కానీ ఇవి చేస్తాము అని చెప్పడం జరిగింది. ఓకే, వెల్ అండ్ గుడ్, మంచి మంచి చర్యనే, కాకపోతే శాశ్వత పరిష్కారమే. కాకపోతే రేపు ఇప్పుడు ఉన్న కుక్కల్ని ఎలా కంట్రోల్ చేయగలం? ఇప్పుడు కుక్కలు ఎలా ఉన్నాయంటే ఖచ్చితంగా ప్రతి సందులో అవి వెంటపడి వెంటబడి మరీ కరుస్తున్నాయి. వృద్ధులు, పిల్లలు, మహిళలు చాలా భయపడుతున్నారు, తీవ్రంగా బెంబేలెత్తిపోతున్నారు బయటికి వెళ్ళాలంటే.
ఇక భద్రాచలంలో సుమారు నాలుగు వేల కుక్కలున్నట్లుగా అధికారులు అంచనా వేస్తున్నారు. రామాలయానికి వేల మంది భక్తులు వచ్చే భద్రాచలం పట్టణంలో శునకాల బెడద ఆందోళన కలిగిస్తోంది.
జై శ్రీరామ్. ఒక భద్రాచలం అనగానే తెలంగాణ రాష్ట్రమే కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాదు, దక్షిణ అయోధ్యగా భారతదేశంలో అత్యంత పేరుగాంచినటువంటి భద్రాచలానికి ఎప్పుడూ ఏదో ఒకటి వెంటాడుతూనే ఉంటుంది. అలాంటి దుస్థితి, అలాంటి పరిస్థితి ఇప్పుడు భద్రాచలంలో తావిస్తుందని చెప్పాలి. భద్రాచలం ప్రాంతంలో, భద్రాచలం సిటీలో రామాలయం దగ్గర నుంచి ఆంధ్రాలో ఉన్నటువంటి ఎటపాక బోర్డర్ వరకు, ఇటు రాజమండ్రి వెళ్ళే రోడ్డు, కూనవరం రోడ్డు వరకు కూడా ఎక్కడ పరిశీలన చేసినా, ఎక్కడ రోడ్డు ఎక్కుదామన్నా కూడా కుక్కల బెడద ఎక్కువైపోయింది. ఆ కుక్కల బెడద ఎంత తీవ్ర స్థాయిలో పోయిందంటే విద్యార్థినులు విద్యార్థులు స్కూల్కి వెళ్ళాలంటే దడదడలాడిపోయే పరిస్థితికి వచ్చింది. అలాగే పెద్ద వయసు వారు ఒక కిరాణా షాప్ దగ్గరికి వెళ్దామన్నా, ఇంటి ముందు దేవాలయం ఉంటే దా దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంకి వెళ్దామన్నా కూడా, ఆ దేవాలయానికి వెళ్ళాలన్నా కూడా దొంగలకి బయట భయపడే పరిస్థితులు లేవు. కానీ ఈ కాలభైరులకు భయపడే పరిస్థితి వచ్చింది. ఇటువంటి కుక్కల బెడద అనేది ఎప్పుడో మా చిన్ననాడు ఇరవై సంవత్సరాల క్రితం చూసాము. ఆ రోజున వాటికి నియంత్రణ అనేది తెలియని పరిస్థితుల్లో అప్పుడు ఎక్కువగా ఉండి ఇబ్బంది పెట్టేది. కానీ ఈ రోజున ప్రభుత్వాలు కానీ, అధికారులు కానీ వాటి నియంత్రణ కానీ, వాటిని పట్టుకునే విధానంలో కానీ, వాటిని రోడ్డు ఎక్కకుండా చూసే విధానంలో కానీ చాలా మార్పులు వచ్చినాయి. అటువంటి కుక్కలకు భయపడే పరిస్థితి భద్రాచలంలో ఇంటి నుంచి బయటికి రాలేనటువంటి దుస్థితిలో ఆడవారు కూడా ఉన్నారు. మరి నిన్నగాక మొన్న చూసాం, ఎనిమిదవ తరగతి చదివేటువంటి పాపని, అలాగే మొన్న ఇంకొక వ్యక్తి పెద్ద ఆయన సుమారుగా డెబ్బై డెబ్బై రెండు ఏళ్ల వయసు ఉన్నాయని మొత్తం గీరేసి కండలు లాగేసే పరిస్థితి చేసినాయి. కాబట్టి ఇప్పుడు వర్షాకాలం తావించింది. వర్షాకాలంలో ర్యాబీస్ అనేది అతి త్వరగా వ్యాప్తి చెందుతుంది. కుక్క కరిచిన మనిషికి కొత్త నీరు వస్తుందంటే అతను కొంచెం ర్యాబీస్ బాధన పడే పరిస్థితి ఉందనేది అందరికీ తెలిసిన జగమెరిగిన సత్యం.
అటువంటి పరిస్థితిలో భద్రాచలం పట్టణానికి, దేవాలయానికి ఇతరత్ర ప్రాంతాల నుంచి కూడా ఎంతోమంది భక్తులు వస్తూ ఉంటారు. అటువంటి భక్తుల మీద పడే అవకాశం కానీ ఉన్నది. అన్ని రాష్ట్రాల కూడల నుంచి వ్యాపార పరంగా వచ్చే వాళ్ళ మీద కానివ్వండి, అలాగే స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళ మీద విపరీతంగా కుక్కలు వెళ్తూ ఉంటే ఎవరన్నా ఆ కుక్కలకి పెట్టడమో లేకపోతే హోటల్ దగ్గర ఏదన్నా ఉంటే బయట పడేస్తే అక్కడ ఒక యాభై కుక్కలు గుమ్మిగూడే పరిస్థితి ఉంది. ఆ కుక్కలు కరుచుకుంటూ నెట్టుకుంటూ నెట్టుకుంటూ ఆ సందర్భంలో ఒక వ్యక్తి నడుచుకుంటూ వెళ్తే వాటి మీద పడుతున్నాయి. కాబట్టి ఇంత దుర్మార్గమైన పరిస్థితి భద్రాచలంలో కుక్కల బాధ తట్టుకోలేక బజారుకి రాలేని పరిస్థితిలో ప్రజలున్నారు. కాబట్టి తక్షణమే గ్రామ పంచాయతీ ఈవో గారు దాని మీద దృష్టి సారించాలి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే స్పెషల్ ఆఫీసర్గా ఉన్నటువంటి గౌరవ పిఓ గారు, ప్రాజెక్ట్ ఆఫీసర్ గారు, వారు చాలా చాలా గొప్ప అధికారి, అన్నిటి మీద అవగాహన ఉన్నటువంటి మహానుభావులు. వారు కూడా స్పందించి, అలాగే మన జిల్లా కలెక్టర్ గారు కూడా ఇక్కడ స్పందించి, అలాగే దేవస్థానం వారు కూడా సంయుక్తంగా కోఆర్డినేషన్ చేసి ఇక్కడ ఉన్నటువంటి కుక్కల బెడదని ఏ తొలగించే పరిస్థితి చేయకపోతే పిల్లలు, పెద్దలు ర్యాబీస్ బారిన పడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. దానితో పాటుగా బజారుకి వెళ్ళాలంటే వెళ్ళలేని పరిస్థితి, స్కూల్కి వెళ్ళాలంటే వెళ్ళలేని పరిస్థితి, ఒక ఉద్యోగానికి వెళ్ళాలంటే వెళ్ళలేని పరిస్థితిలో సుమారుగా నాకు తెలిసిన అంచనా ప్రకారంగా నాలుగు వేల నుంచి ఐదు వేల కుక్కలు ఒక భద్రాచలం గ్రామంలోనే ఉన్నాయంటే ఎంత తీవ్ర స్థాయిలో ఉన్నాయో మనం గమనించాలి.
భద్రాచలం పట్టణంలోని కుక్కల బెడతో పట్టణ ప్రజలు బెంబేలెత్తుతున్నారు. నిన్న ఒక్కరోజే పట్టణంలోని ఆరుగురు కుక్కగాటుతోని ఆసుపత్రిలోని చికిత్స పొందారు. భద్రాచలంలోని నాలుగు వేల కుక్కలు విచ్చలవిడిగా స్వైర విహారం చేస్తున్నాయి. గడిచిన ముప్పై రోజుల్లో అధికారికంగా ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలోని తొంభై ఆరు మంది చికిత్స పొందినట్లు మనకు తెలుస్తుంది. అంటే రోజుగా చూసుకున్నట్లయితే మినిమం ముగ్గురు కుక్కగాటును పడుతున్నట్టుగా మనకు తెలుస్తుంది. ఇది అధికారికంగా ఉన్న లెక్కలు మాత్రమే. అనాధికారికంగా అంటే ప్రైవేట్ ఆసుపత్రుల్లో చూపించుకున్న వారి సంఖ్యతో మనం చూసినట్లయితే ఒక అంచనా నూట డెబ్బై నుంచి రెండు వందల మంది ఒక నెలలో కుక్కగాటును పడినట్టుగా మనకు తెలుస్తుంది. అధికారులు త్వరగా చర్యలు తీసుకొని కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు వీటికి చేయాల్సి ఉంది. నాలుగు వేలు కుక్కలు, అందులో రెండు వేల కుక్కలు ఆడై ఉన్నప్పటికీ ఒక్కొక్కటి పది పిల్లలు వేసుకున్నా కానీ మళ్ళొక నాలుగు నుంచి ఐదు వేలు ఆరు వేల కుక్కలు సంవత్సరం సంవత్సరం కొంచెం పెరిగి ఈ దాడులు అనేవి పెరిగే అవకాశం ఉంది. కాబట్టి తక్షణమే అధికారులు స్పందించి పిఓ గారు కానీ, సబ్ కలెక్టర్ గారు కానీ, జిల్లా కలెక్టర్ గారు కానీ దీన్ని ఒక చిన్న విషయంగా తీసుకోకూడదని మేము కోరుకుంటున్నాం. ఒక మనిషి చనిపోతే ఏ మర్డర్కో లేదంటే ఒక ఒక నక్సలైట్ ఏదో చంపితే ఒక ఒక హత్యనే ఒక ఇదిగా చూస్తున్నారు. కానీ ఇది కూడా ఒక మరణమే. అంటే ఇది కూడా ఏదైనా అది ఇది ఏదైనా మరణమే, అంటే ఒక ప్రాణం పోయినట్టే. ఇది కుక్కలే కదా, కుక్కే కదా అని చెప్పి తక్కువగా చూస్తున్నారు. మనం వేరే జిల్లాలో చూసినా, వేరే రాష్ట్రాల్లో చూసినా కానీ చిన్నపిల్లల్ని చంపుతున్న ఘటనలు ఎన్నో చూస్తున్నాం. కాబట్టి ఎప్పటికైనా సరే అధికారులు స్పందించి ఈ కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు తక్షణమే మొదలు పెట్టాలని మేము కోరుకుంటున్నాం.
ఇది ప్రతి భద్రాచలం పట్టణంలోని ప్రతి వీధిలో, ప్రతి కాలనీలో, మెయిన్ రోడ్ల మీద భయంకరంగా స్కూల్ దగ్గర ఆవరణంలో, ఇదే నల్లపనేని మోహన్ స్కూల్ చెర్ల రోడ్లోని పిల్లలు, ప్రైమరీ స్కూల్, హై స్కూల్ ఉంది, వాళ్ళు బయటికి రావాలంటే భయపడుతున్నారు. అందులో గ్రౌండ్లో కూడా వాటి గేట్లకి పెద్ద పెద్ద కంతలు ఉండటంతో పారి గోడ కూడా దూకి పక్కనే మార్కెట్ అవడంతో ఆ మార్కెట్ తినే ఆహారం, ఆ కోళ్ళు కాళ్ళు అవన్నీ ఆ నీచు పదార్థం తిని వాటికి సావరం కోసం నన్నపనేని స్కూలు ఆ గ్రౌండ్లో రావడం జరుగుతుంది. పిల్లలు ఆడుకునే టైం గ్రౌండ్ ఇంటర్వ్యూల టైంలో కానీ, తర్వాత బయటికి వెళ్ళే క్రమంలో కానీ రోడ్డు ఎక్కాలన్న భయం వేస్తుంది. ఇటువంటి మంచి కార్యక్రమం తీసుకున్నందుకు ఒక ఈవో గారిని కలవటానికి వచ్చాం. ఆ కిరణ్ గారికి మరొకసారి ధన్యవాదాలు చెప్తూ ఈవో గారు కూడా స్పందించారు. మనం ఏదో మామూలుగా వందల సంఖ్యలో చెప్తే ఈవో గారే వేల సంఖ్యలో చెప్పారు. ఎమ్మటే ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు కూడా స్పందించి, స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ వెంకటరావు గారు కూడా, స్థానిక ఎమ్మెల్యే గారు స్పందించి ఎమ్మటే ఫోన్ చేసి మీరు ఇది నివారించాలని అధికారికి కూడా ఈవో గారికి కూడా చెప్పడం జరిగింది మా ముందే. అది మేము విన్నాము. అందుకనే దయచేసి ఈ కుక్కల్ని చంపడం కంటే చంపాలనే ఉద్దేశం మాకు లేదు. ఎందుకంటే నియంత్రించాలా, వాటిని నియంత్రించాలా. నియంత్రించితే అయ్యే అంతటికి అయ్యే అంతరించిపోతాయి.
కుక్కల కాటుకు బెంబేలెత్తిపోతున్న భద్రాచల ప్రజానీకం.
కుక్కలకు భయపడే పరిస్థితి భద్రాచలంలో ఇంటి నుంచి బయటికి రాలేనటువంటి దుస్థితిలో ఆడవారు కూడా ఉన్నారు.
ఒక మనిషి చనిపోతే ఏ మర్డర్కో ఒక హత్యనే ఒక ఇదిగా చూస్తున్నారు. కానీ ఇది కూడా ఒక మరణమే. అంటే ఇది కూడా ఏదైనా అది ఇది ఏదైనా మరణమే, అంటే ఒక ప్రాణం పోయినట్టే. ఇది కుక్కలే కదా, కుక్కే కదా అని చెప్పి తక్కువగా చూస్తున్నారు.